నమస్తే, welcome to KTV news. ముందుగా ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. కడప జిల్లా మైదుకూరు సబ్ డివిజన్ పరిధిలో రవాణాకు సిద్ధంగా ఉంచిన 204 కేజీల బరువున్న 42 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్టు మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. దువ్వూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని నీలాపురం చెరువు వద్ద రవాణాకు సిద్ధంగా ఉంచిన ఎర్రచందనం దుంగలను తరలిస్తున్నారన్న సమాచారం రావడంతో మైదుకూరు రూరల్ సిఐ శివశంకర్ ఆదేశాలతో ఎస్ఐ వినోద్ కుమార్ తన సిబ్బందితో వలపన్ని నలుగురు వ్యక్తులను 42 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నారు. పోలీసుల రాకను గమనించిన దుండగులు పోలీసులపై రాళ్లు, గొడ్డలితో దాడి చేయగా చాకచక్యంగా తప్పించుకుని దుండగులను అరెస్ట్ చేశారు. ఇందులో రాజేందర్ కుమార్ అనే వ్యక్తి డివిజన్ పరిధిలో పలు ఎర్రచందనం కేసుల్లో ముద్దాయని, ఇక్కడి నుండి ఢిల్లీకి ఎర్రచందనాన్ని అక్రమ రవాణా చేస్తుంటాడని తెలిపారు. ఎర్రచందనం అక్రమ రవాణాను చాకచక్యంగా పట్టుకున్న రూరల్ శివశంకర్, ఎస్ఐ వినోద్ మరియు తన సిబ్బందిని డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ అభినందించారు.
ఈ ఎర్రచందనం గురించి మన జిల్లాలో జరుగుతున్నటువంటి అక్రమ రవాణా మీద నిఘా గురించి మన గౌరవ ఎస్పీ గారు ఆదేశాల మేరకు మనం టీం రెడీ చేస్తే అందులో తిప్పుతూ ఉన్నాము. అందులో రూరల్ సిఐ గారు శివశంకర్ మరియు తర్వాత దువ్వూరు ఎస్ఐ గారు వాళ్ళు దీని టీం మీద వర్క్ చేస్తూ ఉంటే, టీం వర్క్ చేస్తూ ఉంటే ఈ దినము ఎర్రచందనం అక్రమ రవాణాకు రెడీగా ఉన్నాయని చెప్పి సిద్ధంగా ఉందని చెప్పేసి నేను రవాణాకు సిద్ధంగా ఉందని చెప్పిన సమాచారం మేరకు శివశంకర్ సిఐ గారు, మన మైదుకూరు రూరల్ మరి ఎస్ఐ దువ్వూరు, తర్వాత వాళ్ళ స్టాఫ్ అందరూ కలిసి ఈ దువ్వూరు దాసరపల్లి రోడ్లో ఉన్నటువంటి నీలాపురం గ్రామంలో దగ్గర ఉన్నటువంటి చెరువు దగ్గర సుమారుగా ఒక నలుగురు వ్యక్తులు దీన్ని ఎర్రచందనాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటే వాళ్ళను పోలీసులు చుట్టుముట్టి వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. అందులో వాళ్ళ పేర్లు వచ్చేసి రాజేంద్రన్ కుమరన్ అని చెప్పేసి ఇతను హైదరాబాదు, తర్వాత ముత్తూరు బసప్ప ఇతను వచ్చేసి దాసరిపల్లి గ్రామము, దువ్వూరు మండలము, తర్వాత సయ్యద్ దర్బార్ బాషా ఇతను వచ్చేసి లింగారెడ్డిపల్లి గ్రామము, సీకే దిన్నె మండలము, మరి సయ్యద్ అబ్దుల్లా ఇతను వచ్చేసి రవీంద్రనగర్, కడప టౌను. వీళ్ళ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర నుంచి రవాణాకు సిద్ధంగా ఉన్నటువంటి ఒక 52 దుంగలు, సుమారుగా వాటి విలువ, వాటి వెయిట్ వచ్చేసి 204 కేజీలు. మరియు వారి దగ్గర నుంచి పోలీసుల మీద దాడి చేయడానికి ఉపయోగించినటువంటి ఒక గొడ్డల్ని మరియు తర్వాత రాళ్లను కూడా సీజ్ చేయడం జరిగినటువంటిది. ఈ పట్టుకునే క్రమంలో వాళ్ళందరూ కూడా తిరగబడి పోలీసు మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నం చేసినారు. సో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకు పంపిస్తున్న వాళ్ళ మీద కేసు నమోదు చేసి, ఈ రాజేంద్ర కుమార్ అన్న అతను మనకు ఇంతకుముందు కూడా బ్రహ్మంగారి మఠము, దువ్వూరు, తర్వాత చక్రాయపేట పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి కేసులో ఇతను ముద్దాయిగా ఉన్నాడు. వీళ్ళిద్దరూ కూడా, వీళ్ళు ముగ్గురు కూడా ఇతనికి ఎర్రచందనం దొంగలను కలెక్షన్ చేసి ఇతనికి ఇచ్చేయడంలో ఇతను మళ్ళీ ఇక్కడ నుంచి ఢిల్లీకి పంపిస్తుంటాడు రాజేంద్ర కుమార్ను. సో నోటోరియస్ పర్సన్ ఇతను. సో ఇతన్ని అరెస్ట్ చేసినందుకు మన రూరల్ సి శివశంకర్ను, మరి తర్వాత దువ్వూరు ఎస్ఐ వినోద్ కుమార్ను, తర్వాత వారి సిబ్బందిని అందరిని కూడా మనం పోలీస్ శాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.